ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఆరు నుండి మే రెండవ తేదీ వరకు ఈ వారం ఉండే రాశి ఫలితాలు, మరి గ్రహాలు ఎలా చెప్తున్నాయి, మన గ్రహాలను బట్టి ఈ వారంలో ఏమన్నా మనకు మార్పు వస్తుందా, మనకు ఎటువంటి జీవితంలో మార్పు కలిగి కొత్త కొత్త విషయాలు ఏమైనా తెలుసుకోగలుగుతామా అనేది మరి రాశి ఫలితాలను బట్టి అలాగే రాశి చక్రాలను బట్టి మనకు ప్రతి వారం తెలుసుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలాగ ఉన్నాయో తెలుసుకుందాం. మార్పు నిరంతరం ప్రవహించే నది లాంటిదని మనం అంగీకరించాలి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం చాలా గ్రహాల్లో మార్పులు జరుగుతాయి మరియు రాశి చక్రాలపై వాటి ప్రభావం తప్పకుండా ఉంటుంది. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం పని పరంగా చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ వారం మీ ప్రతిభను ప్రదర్శించడానికి మీకు ఒక సువర్ణ అవకాశం లభిస్తుంది. మీరు ఈ వారం పూర్తి సామర్థ్యంతో ఎంత కష్టపడి పనిచేస్తున్నారో నిరూపిస్తారు. మీరు ఈ వారం పురోగతి సాధించే అవకాశం కూడా ఉంది. వ్యాపారులకు స్థిరమైన వ్యాపారం మరోసారి అందుకునే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారులు ఈ వారం కొత్తగా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్న వారికి సమయం అనుకూలంగా లేదు. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై చెడు ప్రభావం చూపుతుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం వల్ల ఈ మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండబోతుంది. ఇక వివాహం అయిన వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు తప్పకుండా ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగుంటుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యాపారులు అయితే ఎవరైతే ఉన్నారో ఈ వారం చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ కాలంలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేకపోవచ్చు. కాబట్టి మీరు చాలా ఒత్తిడికి లోనయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇలాంటి సమయంలో మీరు ధైర్యంగా పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే పరిస్థితులు నెమ్మదిగా సాధారణ స్థితిలోకి వస్తాయి. మరోవైపు ఉద్యోగులు అనుభవాల నుండి ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనే ఆలోచన తప్పకుండా ఉంటుంది. కాబట్టి నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం మంచిగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఈ కాలంలో మీరు గొప్ప ఆర్థిక విజయాన్ని పొందలేకపోవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో పెద్ద సమస్యలు అయితే ఉండవు. కుటుంబంలో శాంతి ఉండబోతుంది. ఈ కాలంలో మీకు మీ తల్లిదండ్రుల పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది మీకు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం పనితో పాటు ఆరోగ్యపరంగా చాలా ముఖ్యమైనదిగా ఉంది. మీరు నిర్లక్ష్యం చేస్తే మీ ఆరోగ్యం మరింత బలహీనపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మీరు తాజాగా మరియు శక్తివంతంగా ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఉద్యోగస్తులు ఈ వారం పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. మీ మనసులో కూడా ప్రతికూల ఆలోచనలు ఉన్నాయి. ఈ వారం వ్యాపారులకు సాధారణంగా ఉండబోతుంది. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ వారం కొంత ఒత్తిడి ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బు గురించి ఆలోచించి ముందుకు సాగితే చాలా మంచిది. ఈ వారం కుటుంబ జీవితానికి సంబంధించిన సమస్యలు అయితే చాలా ఉన్నాయి. మీరు బాధ్యతారహితమైన చర్యలకు దూరంగా ఉండడం చాలా చాలా మంచిది.
ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారం పరిస్థితి అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ విశ్వాసం మరియు అనుకూలత మీ ఉన్నత అధికారులను బాగా ప్రభావితం చేస్తాయి. మరోవైపు వ్యాపారులకు ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉంది. వివాహము అయిన వారికి ఈ వారం కొంత ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో కూడా శృంగార జీవితంలో చిన్న సమస్యలు ఉండవచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో మీ భాగస్వాములు తప్పు చేయవచ్చు. ఈ వారం ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన పనులను ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం చాలా సందర్భాలలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఈ వారం గొప్ప ఉపశమనం పొందే సూచనలు కనిపిస్తుంది. ఈ వారం మీరు ఊహించిన ప్రకారమే పనులన్నీ జరుగుతాయి. మీరు మీ ఆలోచనలతో కష్టమైన పనులను కూడా ఈ వారం సులభంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో సీనియర్ల ప్రోత్సాహం తప్పకుండా ఉంటుంది. అయితే వ్యక్తిగత జీవితంలో ప్రారంభంలో ప్రతికూలంగా ఉండబోతుంది. మీరు వివాహం చేసుకుంటే మీరు ఈ వారం మీ జీవిత భాగస్వామితో మీ వివాహ జీవితాన్ని ఆనందిస్తారు. మీరిద్దరి మధ్య పరస్పర అవగాహన మరియు ప్రేమ మీ ఆనందాన్ని పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం మీకు చాలా ఆనందంగా ఉండబోతుంది. సకాలంలో పనులు పూర్తవుతాయి. దీంతో మీరు ఊపిరి పీల్చుకుంటారు. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ వారం మెరుగుదల ఉంటుంది. అయితే మీరు ఎలాంటి రిస్కులు తీసుకోకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా బాగుంటుంది. మీ మానసిక స్థితి కూడా బాగానే ఉంటుంది. మరోవైపు ఈ వారం మీరు మీ పనిని ఉత్సాహంతో పూర్తి చేస్తారు. ఈ వారం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి మేలు కలుగుతుంది. ఈ సమయంలో మీరు పెద్ద ఆర్థిక లాభాలను పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు మీ ప్రత్యర్థులకు కఠినమైన పోటీని కూడా ఇవ్వవచ్చు. కుటుంబ జీవితం సంతోషంగా ఉండబోతుంది. మీ ప్రియమైన వారిని కలవడం ద్వారా మీరు మీ చింతలన్నీ మర్చిపోతారు. ఇక తులారాశి. తులారాశి వారు ఈ వారం ఆర్థిక పరమైన సంబంధిత అంశాల గురించి ఆందోళన చెందుతారు. ఆర్థిక పరిమితుల కారణంగా మీ పనులన్నీ పెండింగ్లో ఉంటాయి. ఇలాంటి సమయంలో మీరు ఆర్థిక పరంగా బలంగా ఉండాలంటే మీరు కొంచెం భిన్నంగా ఆలోచించి ఉండాలి. వ్యాపారులు ఈ వారం కొత్త వాటి గురించి అస్సలు ఆలోచించకూడదు. అధిక పని ఒత్తిడి కారణంగా మీ ఆరోగ్యం దెబ్బతినే సూచనలు కూడా ఉన్నాయి. నిద్రలేమి సమస్యల వల్ల కూడా మీరు ఇబ్బంది పడతారు. ఇక మీ వైవాహిక జీవితం మిశ్రమంగా ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం చాలా విషయాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఉద్యోగులు ఈ రోజు ప్రతి సవాలును ఎంతో ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఈ వారం ఎదుర్కొంటారు. వీరు ప్రతిభను సీనియర్లు గుర్తించి అభినందిస్తారు. నిరుద్యోగులకు వారం చివరిలో ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారులకు ఈ వారం సానుకూలంగా ఉండబోతుంది. మీరు ఈ వారం లాభాలు పొందే బలమైన అవకాశం కూడా ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉండబోతుంది. ఇక మీ ప్రియమైన వారితో సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. అలాగే అన్ని అనుకూలంగా ఉండే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ రాశి వారి ఈ వారం అనేక విషయాల్లో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. వ్యాపారులకు కొన్ని ఇబ్బందులు తప్పకుండా ఎదురవుతాయి. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు పెరగవచ్చు. ఇలాంటి సమయాల్లో మీరు ఒకేసారి అనేక పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తే మీపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక సమయంలో ఒక పనిని చేయడం మంచిది. ఈ వారం ఆర్థిక విషయంలో సాధారణంగా ఉండబోతుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో తొందరపడకండి. మీరు మీ బడ్జెట్ను బట్టి ఖర్చులు చేస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. క్లిష్ట పరిస్థితుల్లో మీరు ఒకరికొకరు మద్దతు ఇచ్చుకుంటూ మరోవైపు ఈ వారం ఆరోగ్యపరంగా పరిస్థితులు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఈ వారం జీవితంలో కొత్త మలుపు ఉండే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. దీనివల్ల మీ అప్పులను తీర్చేందుకు గొప్ప అవకాశం లభిస్తుంది. ఈ కాలంలో మీ వ్యాపారం వేగంగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి ఈ వారం బలంగా ఉండబోతుంది. ఈ వారం కుటుంబ జీవితం సంతోషంగా ఉండబోతుంది. కుటుంబంతో సంబంధాలు బాగుంటాయి. వివాహం అయిన వారి ఈ సమయంలో మీపై ఒకరినొకరు నమ్మకంగా బలంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో బాగానే ఉండబోతుంది. ఇక కుంభరాశి కుంభరాశి వారు ఈ వారం వ్యక్తిగత జీవితంపై ఎక్కువ శ్రద్ధ పెడతారు. వివాహం అయిన వారి ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. అయితే మీరు చిన్న విషయాలపై అతిగా స్పందించడం వంటివి మానుకోవాలి. మరోవైపు ఆర్థిక పరంగా ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు ఈ రోజు సహోద్యోగులతో కలిసి వేగవంతంగా పనిచేయడం చాలా మంచిది. ఈ వారం విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారం మీరు మీ అధ్యయనాలకు సంబంధించి కొన్ని కొత్త ప్రయత్నాలు చేయవచ్చు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతుంది. ఇక మీనరాశి మీనరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఆదాయ సంబంధిత సమస్యలు ఈ వారంలో పరిష్కరించబడతాయి. అంతేకాదు మీరు కొన్ని పాత అప్పులను కూడా తీర్చే అవకాశం కూడా ఉంది. ఇది మీకు గొప్ప ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ వారం మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉండబోతుంది. కుటుంబ సభ్యుల్లో ప్రేమ మరియు ఐక్యత కనిపిస్తుంది. మీ తోబుట్టువులతో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ వారం మీరు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇవి గ్రహాలను బట్టి పన్నెండు రాసుల వారికి నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి దృష్టిలో పెట్టుకొని మీ రాశి యొక్క సంపూర్ణమైన రాశి చక్రంగా మీరు అర్థం చేసుకొని మీ జాతకం ఎలా ఉంటుందని ఈ వారం గమనించాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.